Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ వచ్చేసాయి. ఇంకా మాకు అది కాక వింటర్ కదా, ఇంకా వింటర్లో వచ్చేసి ఒక ప్లేస్లో అయితే స్నో పడుతుంది. ఆ ప్లేస్ పేరు వచ్చేసి స్నో మౌంటైన్స్. మేమైతే Friendsతో ఇలా అయితే వెళ్తున్నాము. అండ్ సిడ్నీ నుంచి డైరెక్ట్గా స్నోవీకి అయితే 5.5 hour car journey అనమాట. ఇంకా పిల్లల్ని పట్టుకొని అంతసేపు కూర్చోలేము కదా, సో పిల్లలు ఏడుస్తారు అని మధ్యలో అయితే అకామిడేషన్ తీసుకున్నాము. అది క్యాన్బెరాలో అనమాట. సో సిడ్నీ నుంచి క్యాన్బెరాకి వచ్చేసి 2.5 hour journey. From Canberra నుంచి మళ్ళీ స్నోవీకి వచ్చేసి 2.5 జర్నీ అనమాట. సో మేమైతే ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ 7 o'clock అలా స్టార్ట్ అయ్యి మధ్యలో ఒక కాఫీ బ్రేక్, ఇంకా ఆ తర్వాత లంచ్ అక్కడే క్యాన్బెరాలో ఎక్కడన్నా తినాలనుకున్నాము. ఇంకా లంచ్కి వచ్చేసి అందరూ ఒక్కొక్క రెసిపీ అయితే తీసుకురావాలని, సో నేనైతే లెమన్ రైస్ తీసుకొచ్చాను. ఇంకా అక్కడ తినేసిన తర్వాత ఏదైనా 2 ప్లేసెస్ అలా తిరిగి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోవడము. సో ఇదన్నమాట ఈరోజు ప్లాన్ అయితే ఫ్రైడేది. అండ్ మేమైతే ఇంకా లగేజ్ అంతా సెట్ చేసుకునేసి ఇంకా ఫ్రూట్స్, స్నాక్స్ అన్నీ పెట్టుకునేసి స్టార్ట్ అయిపోతున్నాము.
Hi guys, let's go. Where are we going? Snowy mountains. Yeah.
ఇంకా ఇది వచ్చేసి హైవే రోడ్డు, కానీ ఇక్కడ వెహికల్స్ ఎంత స్లోగా పోతున్నాయో చూస్తున్నారు కదా, అంత ట్రాఫిక్ ఉంది. ఇది మామూలుగా అయితే 120 జోను, కాకపోతే ఇప్పుడు అన్నీ వచ్చేసి 80 స్పీడ్లో పోతున్నాయి. అంత ట్రాఫిక్ ఉంది రోడ్డు పైన అయితే. ఇంకా మధ్యలో అయితే బ్రేక్ తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినని వాళ్ళు తినేదానికి, ఇంకా అలాగే కాఫీ తాగేదానికి కాఫీ కోసము ఆగామన్నమాట. ఇంకా మేమైతే ఒక హాట్ చాక్లెట్ తీసుకున్నాము. ఇంకా వెదర్ వచ్చేసి మామూలుగా అయితే సిడ్నీలో 10 నుంచి 4 o'clock దాకా కొంచెం ఎండగా ఉంటుంది, కానీ ఇక్కడేమంటే అసలు ఫుల్ చలి పెట్టేస్తోంది.
హోమ్ మేడ్ టీ మంచిగా మాను చేసిన టీతో ఎంజాయ్ చేస్తున్నారు.
Super.
బాగుందా?
కేక ఎలా ఉంది టీ? టీ బాగుంది.
ఇంకా ఒక్కొక్కరు మెల్లగా రావడం అయితే స్టార్ట్ చేశారు. ఫైనల్గా అందరం కలుసుకున్నాం.
Hi friends, going to snowy mountain.
భలే ఉన్నారు. సాషా నువ్వు కూడా పో.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడండి సార్. ఆర్యన్, లుక్ here.
పొడవు పొట్టి పొట్టి.
ఒక arboretum పార్క్ కి క్యాన్బెరాలో.
ఇండోరా?
No, outdoor.
Outdoor. Okay,
Lunch.
bye.
We are going have lunch in the park.
ఇంకా ఒక చిన్న కాఫీ బ్రేక్ తర్వాత ఇంకా మళ్ళీ క్యాన్బెరాకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి డైరెక్ట్గా arboretum దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా క్యాన్బెరాకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి arboretum దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా ఈ ప్లేస్ అయితే చూసుకొని ఇంకా దీని తర్వాత ఇక్కడే లంచ్ చేద్దామని.
వీళ్ళు యాక్చువల్గా ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఈ ప్లేస్ లో కొన్ని వేల చెట్లు కొన్ని ఏకర్స్ లో పెంచాలని ట్రై చేస్తుంది.
అబ్బా భలే ఉంది.
ఇది యాక్చువల్గా ఈ చెట్లు ఇంకా పెరగడానికి ఒక 10 to 20 years పడుతుంది అంట time. It is just in the initial stage.
ఇంకా మేము వచ్చింది వీక్ డే కదా, జనాలు ఎవ్వరు ఉండరు అనేసి అని అనుకున్నాము. కాకపోతే ఫుల్గా ఉన్నారు. నాకు అర్థం కాలేదు. మళ్ళీ భానుని అడిగితే ఇక్కడ వచ్చేసి చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి నేచర్ గురించి ఎక్స్పెరిమెంట్ చేయాలన్నా లేకపోతే ఎక్స్ప్లోర్ చేయాలన్నా ఇది ఒక మంచి ప్లేస్ అంట. సో అందువల్ల ఈ ప్లేస్ అంత బిజీగా ఉంది.
యాక్చువల్గా ఇది వచ్చేసి Australia రాజధాని క్యాన్బెరాకు వచ్చేసాము.
ఇంకా ఇక్కడ క్యాన్బెరాలో అయితే అసలు ఫుల్ చలిగా ఉంది. ఇంకా వెదర్ వచ్చేసి మైనస్ డిగ్రీస్లో ఉంది. ఇంకా మాట్లాడడానికి కూడా అసలు మాటలు తడబడుతూ ఉన్నాయి, అంత చల్లగునింది. ఇంకా యాక్చువల్గా arboretum అనేసి అని అంటే ఏమంటే అది బొటానికల్ గార్డెన్ అనమాట. అంటే చాలా చెట్లు ఉంటాయి, థౌజండ్స్ ఆఫ్ చెట్లు ఉన్నాయి, ఇంకొన్ని రేర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. దాని మధ్యలో వచ్చేసి ఈ విలేజ్ సెంటర్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సో ఇదనమాట ఉండేది. ఇంకా ఈ విలేజ్ సెంటర్ నుంచి ఏ మూలకెళ్ళి చూసినా కూడా మనకి అన్ని ప్లాంట్స్ కవర్ అవుతాయి, అంత బాగుంటుంది వ్యూ అయితే. బట్ మేము వచ్చింది వచ్చేసి వింటర్ టైంలో కదా, సో ఆకులన్నీ రాలిపోయాయి అనమాట. అదే స్ప్రింగ్ టైంలో అయితే మొత్తం గ్రీన్ కలర్లో ఉండేది. ఈ విలేజ్ సెంటర్లో అయితే షాపింగ్ చేయడానికి షాపింగ్ సెంటర్, ఇంకా అలాగే తినడానికి కేఫ్, రెస్టారెంట్లు, ఇంకా ప్లాంట్స్ గురించి ఎక్స్ప్లోర్ చేయడానికి మంచి ప్లేస్ అనమాట. అండ్ చాలా బాగుంది. పిల్లలు ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే రావాల్సిందే, అంతా బాగుంది. ఇంకా ఈ విలేజ్ సెంటర్ నుంచి రైట్ సైడ్ వెళ్ళామంటే మనకి ఇక్కడ బోన్సాయి ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా మాకు టైం లేక మేము వెళ్ళలేదు, ఇంకా లంచ్ చేసుకొని మళ్ళీ వెళ్ళాలి కాబట్టి. ఇంకా ఈ చలికి వచ్చేసి చేతులు బయట ఉన్నాయంటే ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఇంకా అందుకనేసి పిల్లలకు వచ్చేసి గ్లౌజులు అవన్నీ వేస్తే వాళ్ళకంతా కవర్ చేసే కొద్దికి ఫుల్ భయపడిపోయేసి ఏడుస్తున్నారు పాపము. ఇంకా మేము వచ్చేసి రైట్ సైడ్ వెయిట్ చేస్తూ ఉన్నాం కదా, ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నారంట. సో ఇంకా అక్కడికి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ చూసారా ప్లే గ్రౌండ్ వచ్చేసి ఎంత బాగుందో కదా, మొత్తం గడ్డిలో పెట్టి ఒక చిన్న పాట్ ప్లే గ్రౌండ్ అని ఎంత బాగా పెట్టారో, భలే క్యూట్గా ఉన్నింది. ఇంకా గీత అది చూడగానే ఆడికి పరిగెత్తా ఉన్నింది. ఇంకా లేదు ఫస్ట్ అన్నం తినేసి మళ్ళీ వెళ్దువు అని చెప్పాను. ఇంకా తెచ్చిన ఫుడ్ అంతా నీట్గా ఇక్కడైతే సెటప్ చేసాము. అసలు చాలా చల్లగునింది, ఇన్ని కవర్ చేసుకున్నా కూడా కానీ మాకైతే అసలు వణుకొస్తా అనింది. ఇంకా అందరం అయితే తినడం స్టార్ట్ చేసాము. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కానీ బట్ ఈ చలిలో తింటూ ఉంటే ఏమి టేస్టే తెలియట్లేదు, ఉప్పు తెలియట్లా, కారం తెలియట్లా, ఏదో తింటున్నామంటే తింటాన్నాము అన్నట్టు ఉన్నింది.
ఇగో ఇట్లా తెచ్చుకొని ఇట్లా చలికి వణుకుతూ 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 ముక్కు నుంచి కారుతుందో ఎక్కడి నుంచి కారుతుందో తెలుస్తలేదు కానీ తింటున్నాం.
వణుకుతూ వణుకుతూ తింటూ ఉంటే
ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, లొకేషన్ బాగుందని. ఇంకా దీని తర్వాత మినియేచర్ గార్డెన్కి వెళ్ళాలనుకున్నాము. సో దీని కంటిన్యూషన్ బ్లాగ్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎవరన్నా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.